లేకపోతే కొంచెం మాట్లాడటం కష్టం నాకు అంటే ఎలా ఉందంటే నగ్నంగా ఉంది పోడియం లేకపోతే కొంచెం అందరూ మీరు దయచేసి వస్తే ఇంకా ఇంటరాక్షన్ అంటే నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఎప్పుడు చేశాను ఇంత నాకు పొలిటికల్ ఇంట్రాక్షన్ చేశాను కానీ మీడియా మిత్రులతో మీడియా మిత్రులతో సినిమా పరంగా నేను ఎప్పుడూ ఆలోచించలేదు ఇప్పుడు అన్న చేయలేదు ఫస్ట్ టైం మొదటిసారి నేను ఎప్పుడూ కొంచెం పడతాను మాట్లాడటానికి సినిమాకి సంబంధించి సంబంధించినంతవరకు ఇక్కడ సినిమాని ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు తెలియదు పని చేయడం తెలుసు తప్ప దీన్ని అంటే నేను మనం ఇంత చేసాము అంత చేసామని చెప్పడం ఎప్పుడు నాకు కొంచెం ఎబ్బెట్టుగాను ఇబ్బందిగా ఉంటుంది నేను చాలా యాక్సిడెంటల్ యాక్టర్ అండ్ ఇంకా గత్యంతరం లేక టెక్నీషియన్ అయినవాడిని అయిన వాడిని నాకు నచ్చే సన్నివేశాలు నచ్చే సినిమాలు చేసుకోవడానికి ఆ పరిస్థితుల్లో దిస్ ఇది నా మొదటి ఇంటరాక్షన్ ఇది చెప్పక ఇది నా పర్లేదు కూర్చోండి కూర్చోండి పర్లేదు రతం గారు వస్తారా ఇదంతా చేయడానికి మీడియా మాట్లాడడానికి ఇదేదో నాకు పొగరు అహంకారం ఏం కాదు సినిమా గురించి నాకు చెప్పుకోవడం పెట్టుకోవడం ఏం మాట్లాడాలో తెలియక చెప్తే ఎక్కువ అయిపోద్దా చెప్తే తక్కువ అయిపోద్దా అని కానీ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే ఏం రత్ గారి కోసం పెట్టాను అంటే సినిమా బతకాలి అంటే ఈవినింగ్ ఆడియో ఫంక్షన్ పెట్టుకొని మళ్ళీ ప్రెస్ మీట్ దేనికంటే మళ్ళీ నాకు మీతో ఇంటరాక్ట్ అయ్యే అవసరం ఫంక్షన్ తర్వాత ఉండకపోవచ్చేమో అని చెప్పేసి అదొకటి మేజర్ ఒక ఇది కన్సర్న్ అదొకటి అంటే రత్నం గారు ఈవినింగ్ చెప్దాం అనుకున్నాను బట్ స్టిల్ ఇప్పుడే చెప్పేస్తున్నాను ఒక ఈ మాట గారు రాసిన ఒక డైలాగు అజ్ఞాతవాసులో ఒక చిన్నపాటి సౌకర్యం కోసం ఇక్కడ మీరు కూర్చున్న ఒక చిన్నపాటి కుర్చీ కోసం ఒక యుద్ధమే చేయాల్సి వస్తుంది అలాంటిది ఒక సినిమాని చేయడం అంటే ఎన్ని సార్లు మినీ యుద్ధాలు చేయాలి ఆర్థికంగా కావచ్చు క్రియేటివ్గా కావచ్చు వీటన్నిటికీ సంబంధించి అలాంటిది నేను ఎప్పుడు కూడా సినిమాల్లోకి రాకముందు ఏం రత్నం గారు లాంటి వ్యక్తి నా ప్రొడ్యూసర్ అయితే బాగుండనుకున్నాను భారతదేశానికి పాన్ ఇండియా సినిమాని ముఖ్యంగా రీజనల్ సినిమాని జాతీయ స్థాయిలో తీసుకెళ్లిన వ్యక్తి ఆయన తమిళ్ సినిమాని చాలా ఛాలెంజింగ్ తెలుగులో డబ్ చేసేదాన్ని స్ట్రేట్ సినిమాలతో సమానంగా ఆడేంత సత్తా చూపించిన వ్యక్తి ఫిల్మ్ ఇండస్ట్రీ క్రియేటివ్ ఎబిలిటీ క్రియేటివ్ పొటెన్షియాలిటీ పెంచిన వ్యక్తి